Parasa టీవీని ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఇదండి నా జీవిత కథ 5వ భాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు ఆనాటి పిల్లల ఆటల గురించి మీతో చర్చించాలని అనుకుంటున్నాను, మీ అందరికీ వివరించాలని అనుకుంటున్నాను. చాలామంది అంటే ఇప్పుడు 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆనాటి బాల్యపు రోజుల్లో ఎలా ఉండేది అనేటువంటిది చాలా వివరంగా అర్థమయ్యే విధంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ఆటలు అనేటప్పటికీ ఎక్కడ ఆడుకోవాలి, ఏదైనా ఒక స్టేడియం కావాలి, స్టేడియం ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఆ రోజుల్లో పిల్లలు ఎక్కువగా ఉన్నటువంటి రోజుల్లో ప్రతి వీధి కూడా ఒక స్టేడియంలా ఉండేది. ఇంట్లో పిల్లలు ఉండేవారు కాదు, ఉంటే బడిలో ఉంటారు, లేకపోతే బయట ఆటల్లో ఉంటారు. భోజనం టైంకి కాస్త ఆహారం తినడానికి పడుకుందుకు మాత్రమే ఇంట్లో ఉంటారు. మిగతా సమయం అంతా బయట తిరుగుతూ ఉండేవారు. అది కూడా మంచి వాతావరణంలో. అంటే సోషల్ బిహేవియర్ అనేటువంటిది ఆ రోజుల్లో పిల్లలకి చాలా ఎక్కువగా రావడానికి ఆటపాటలే ప్రధాన కారణం అని కూడా చెప్పచ్చు. ఇంకా ఆ రోజుల్లో ఆటలు ఆడేటువంటి విధానాల్లో మొట్టమొదటి పాత్ర గోళీలకు దక్కుతుంది. ఎందువల్లంటే ప్రతి వాళ్ళు కూడా గోళీలు ఆడతారు. ఆ గోళీలన్నీ కూడా మంచి మంచి రంగురంగులుగా ఉండి చాలా చూడడానికి ఆకర్షణీయంగా ఉంటాయి, గాజుతో తయారు చేసినటువంటివి. ఒక చిన్న సైజు గోళీలు ఉంటాయి, దానికంటే డబల్ సైజు నిమ్మకాయ సైజుగా ఉన్నట్టుగా ఇంచుమించుగా ఉన్నట్లయితే వాటిని లొండా అనేటువంటి పేరుతో పిలిచేవారు. ఎక్కువగా చిన్న గోళీలు ఆడుతూ ఉండేవారు. ఎవరి దగ్గర ఎన్ని గోళీలు ఎక్కువ ఉంటే, ఎన్ని రకాల వెరైటీలు ఉంటే వాడంత గొప్ప. ఆ రోజుల్లో జేబులో రెండు జేబులు, నిక్కర జేబులకి రెండు జేబుల్లో ఓ జేబులో తీస్తే తప్పనిసరిగా గోళీలు ఉంటాయి, 4, 5, 6, 7 అనేటువంటి. ఆట మొదలైనప్పుడు గోళీలతో వచ్చేవారు. ఆ గోళీలతోటి చాలా ఆటలు ఎక్కువసేపు కాలక్షేపం అయిపోతూ ఉండేది. అందుకే ఆ రోజుల్లో సందుల్లో ప్రతి చోట కూడా, ప్రతి ఇంటి ముందు కూడా పిల్లలు ఉండి ఆడుకునేటువంటి చోట కొద్దిగా చిన్న గొయ్య తీసి కనపడుతుంది. మట్టి నేలే ఉండేది. ఆ మట్టి నేల కొద్దిగా గొయ్య, ఆ గొయ్య తీశారు అంటే అర్థం ఏమిటంటే అక్కడ చిన్న గొయ్య ఉంది అంటే గోళీలాట ఆడుతున్నారు ఇక్కడ అని ఒక సింబల్గా చెప్పుకోవచ్చు. గోళీలు అక్కడ ఆ గొయ్యి దగ్గర నుంచి ఆట మొదలవుతుంది. ఎక్కడెక్కడ తిన్నా చివరికి మళ్ళీ గోతిలోకి వేయడంతో ముగుస్తుంది. అలాగే పిల్ల ఆట అని ఒక ఆట ఉంది గోళీలతోటి. ఈ విధంగా గోళీల ఆటలు బ్రహ్మాండంగా సాగేవి. అంతేకాకుండా ఇంకొక ఆట ఉండేది, నేల బండ. అంటే మట్టి నేల మీద నుంచుని ఒక అతను నుంచుంటాడు, దొంగ అనేటువంటి అతను. మిగతా వాళ్ళందరూ గచ్చు నేల మీద నుంచుంటారు. ఈ గచ్చు నేల మించి నేల మీదకి వచ్చి కాసేపు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అప్పుడు నేల మీద ఉన్నటువంటి అతను గమ్ముని గనక టచ్ చేసినట్లయితే వాడు అవుట్. అలాగా నేల గబుక్కుని వాడి దగ్గరకు వచ్చే లోపల ఏదైనా కాస్త నేల మీద కాకుండా అరుగు మీదకి వచ్చేసాడంటే వాడు తప్పించుకున్నట్టు లెక్క. ఇది కూడా చాలా సరదాగా ఉండేటువంటిది. ఇంకా మగపిల్లలు ఆడపిల్లలు కూడా 10 సంవత్సరాల వయసు వరకు కూడా పెద్దగా ఎవరికి తేడా అంటూ ఏమీ ప్రత్యేక విభజన అంటూ ఉండేది కాదు. పిల్లలు అంతే, అందరూ కూడా కల్లా కపటం తెలియకుండా ఉండేవారు. అందరూ మంచిగా ఆటలు ఆడుకుంటూ ఉండేవారు. తొక్కుడు పిల్లలు ఆడపిల్లలు ఎక్కువగా ఆడుతున్న మగపిల్లలు కూడా ఆడుతూ ఉండేవారు. ఆ గీతలు కూడా కనపడేవి. కొంతమంది ఇళ్లల్లో అయితే మాకు అక్కడ ఎక్సెట్ వారి ఇంట్లో అరుగు దగ్గర అయితే తొక్కుడు బిళ్ళ ఆడుకుందుకు వీలుగా సిమెంట్ ఆ గచ్చు చేసేటప్పుడు అరుగు మీదే ఆ గడులు గీయించినటువంటి గుర్తు కూడా ఉంది నాకు. ఒక గడి గీసేస్తారు, మట్టి నేల మీద గీసేసి ఏం చేసేవారంటే అందరూ ఆడుకుంటూ ఉండేవారు. ఆ విధంగా ఒక చిన్న పలక ముక్క లాంటిదో పెంకు ముక్క లాంటిదో తల మీద పెట్టుకోవడం, అది పడకుండా ఒక్కో స్టెప్ దాయడం, శారీరక వ్యాయామం ఉండేది, మానసిక ఉల్లాసం ఉండేది, బ్యాలెన్స్ చేసుకోవడం ఉండేది, అంటే ఏకాగ్రత పెంచేటువంటిది ఈ ఆటల్లో లభిస్తూ ఉండేది. ఇంకా ఒక విచిత్రమైన ఆట ఉండేది, కర్రాట అనేటువంటి ఒక ఆట. ఆ కర్రాట అనేటువంటి ఆట ఇంకా బడి సెలవు అంటే మొత్తం పిల్లలందరూ 8-9 బయటకు వచ్చేసేవారు. మొత్తం ఇటు అనంతవారి వీధని, ఇటు బైనవారి వీధని కానీ, ఇటు మండవెల్లి వారి ఉండేటువంటి ఆ వీధని కానీ, మొత్తం ఆంధ్ర బ్యాంక్ వీధి వరకు ఉండేటువంటి కుక్కునూరు అగ్రహారంలో శివాలయం వీధి ఇంచుమించు ఓ బ్యాచ్ వాళ్ళందరూ ఏ బ్యాచ్ వాళ్ళ ఆట అంటే ఓ 10-15 ఏళ్ళు, ఒక 7 ఏళ్ల దగ్గర నుంచి ఆటలు మొదలు, 6 ఏళ్ల వయసు దగ్గర నుంచి బ్యాచ్లు, 6, 7, 8 ఏళ్ల వయసు వాళ్ళు ఓ గ్రూపు, కొంచెం మధ్య వయసు వాళ్ళు ఒక గ్రూపు, పెద్దాళ్ళందరూ ఒక గ్రూపు, అందరూ ఎవరికి నచ్చిన ఆటలు వాళ్ళు ఆడుకునేవారు. కర్రాట అనే ఒక ఆట ఉండేది. ఈ కర్రాట అంటే ఏమిటి? ఒక వ్యక్తి రెండు చేతుల మధ్య కర్రను పెట్టుకుని అలా తిరిగి నుంచుంటాడు. అందరి చేతుల్లో కర్రలు ఉంటాయి మొత్తం. అంటే హాకీ ఆటను గుర్తు తెచ్చుకునేటువంటిది ఈ ఆట.
ఈ కర్రతోటి, ఒక కర్రతోటి అతని చేతిలో ఉన్న కర్రని బలంగా గెంటేసి వెంటనే వీళ్ళు ఏం చేయాలంటే ఆ కర్రను, వాళ్ళ చేతుల్లో ఉన్న కర్రని ఖచ్చితంగా నేల మీద కాకుండా ఒక పెంకు మీద కానీ, ఒక రాయి మీద కానీ, ఒక అరుగు మీద కానీ ఏదో ఒక దాని మీద పెట్టాలి. అలా పెట్టకుండా ఉన్న సమయంలో గనక ముట్టుకున్నట్లయితే వాడు అవుట్, మళ్ళీ వాడు మొదలు పెట్టాలి. ఇంక ఈ కర్రని ఏం చేస్తారు, చేతిలోంచి గెంటినటువంటి కర్రని అందరూ కర్రలు పట్టుకుని, ఇప్పుడు ఇదివరకైతే హాకీలో గోల్ చేయడం అంటారు, ఇది అలాంటిది కాదు, ఊరంతా తిరగడమే. ఈ కర్రని గెంటేస్తూ ఉంటారు దూరం దూరంగా. ఆ కర్రకి చుట్టుపక్కలగా ఉంటూ కుర్రాడు ఏం చేయాలంటే తన మీదకి, ఆ కర్ర మీదకి రాకుండా చూసుకుంటూ ఎవరైనా గెంటుదామని వస్తుంటే వాళ్ళు టక్మని అవుట్ చేయాలి. అప్పుడు వాడికి విముక్తి అవుతుంది. ఉదాహరణకి 3 వీధులు దాటించేశారనుకోండి ఆ కర్రని, అక్కడ ఒకడు అవుట్ అయ్యాడు అనుకోండి, అప్పుడు వీడు ఏం చేయాలంటే ఆ కర్ర పట్టుకుని కుంటుకుంటూ ఎక్కడ వరకు స్థానం మొదలయ్యిందో అక్కడికొచ్చి ఆట ముగించుకోవాలి. ఈ మధ్యలో కుంట లేకపోయినట్లయితే మళ్ళీ అతనే దొంగ పెట్టవలసి వస్తుంది. అంత గమ్మత్తుగా ఉండేది. ఇంకా గూటీ బిళ్ళ అనేటువంటి ఒక ఆట ఉంది. ఈ గూటీ బిళ్ళ అనేటువంటి ఒక ఆట ఏంటంటే ఖచ్చితంగా అక్కడ ప్రతి మట్టి నేల మీద గోళీల కోసం ఒక గొయ్యి ఉంటుంది. గూటీ బిళ్ళ ఆడేటువంటి గొయ్యి ఒక ప్రత్యేకంగా ఉంటుంది. అందులో చిన్న కర్ర ముక్కని పెట్టి కొంచెం పెద్ద కర్రతోటి ఏం చేస్తారు, గాల్లో లేచేలా మొన చెక్కు ఉన్నటువంటి చిన్న ముక్కని గాల్లోకి లేపి కర్రతో కొట్టాలి. అది ఎంత దూరం వెళ్తే అంత దూరం వెళ్తుంది. అలాగా ఈ లోపల గాల్లో కనుక ఉన్నప్పుడైతే క్యాచ్ పట్టుకుంటే ఒక క్రికెట్ లా ఉంటుంది, ఆ క్రికెట్ ఆటకి సంకేతం. గాల్లో గనక గూటీ బిళ్ళ చిన్న ముక్కుండి క్యాచ్ పట్టాడు అంటే వాడు అవుట్ అయినట్లు లెక్క. ఈ విధంగా ఆ గూటీ బిళ్ళ ఆట కూడా చాలా జోరుగా ఆడేటువంటి వారు. ఇంకా గాలిపటాలు ఎగరేసే ఆట ఒకటి ఉండేది. అందరూ ఒక సీజను గాలిపటాలు మొదలెడితే అంత గాలిపటాలుగా ఉండేటువంటిది. అలాగా మనకి ఇంకొక ముఖ్యమైన ఆట బంతి తప్పనిసరిగా ఉంది. అందరూ బంతి ఆడేవారు. ఆ బంతితో 7 పెంకులాట అనేటువంటి ఒక ఆట ఉండేది. 7 పెంకులు ఒకదాని మీద ఒకటి పెట్టి ఆ బంతితోటి కొట్టడం, 2 టీముల కింద ఉండడం, ఆ వాళ్ళు కొట్టే లోపల పడగొట్టిన పెంకుల్ని పెట్టేస్తే వీళ్ళకు పాయింట్, ఒకవేళ ఎవరినైనా బంతితో కనుక కొట్టారంటే వాళ్ళకు ఒక పాయింట్. దీనివల్ల కూడా మంచి శారీరక వ్యాయామం ఉండేది, ఏకాగ్రత ఉండేది, కనిపెట్టడం ఉండేది. అందువల్ల వ్యక్తిత్వ వికాసంలో ఈ ఆటలు చాలా ఉపయోగపడేవి. అందరూ ఆటలకి తల్లిదండ్రులు కూడా పెద్ద ఇబ్బంది పెట్టేవారు కాదు. ఎందుకంటే చాలా మంది పిల్లలు ఉంటారు, వాళ్ళు బయటికి వెళ్ళి ఆడుకుంటుంటే ఇంట్లో వాళ్ళకి కాస్త ప్రశాంతంగా ఉంటుంది, పైగా అందరూ కలిసిమెలిసి ఆడుకుంటున్నారు. అలా ఇంట్లో బంధిస్తే ఏముంటుంది అని ఒక ప్రోత్సాహం కూడా ఉండేది. ఆ విధంగా బ్రహ్మాండమైన ఆటలు. ఈ బంతితోటి ఇంకొక రకం ఆట ఉండేది. అది జోర్బాల్ దాని పేరు. కొంచెం పెద్దవాళ్ళు ఆడేవారు. జోర్బాల్ అనేటప్పటికి ఏంటంటే బంతితో వీపు మీద కొట్టడమే. ఎవరి చేతికి బంతి దొరికితే వాడు ఎవరినైనా కొట్టచ్చు. బంతి ఆ కొట్టినప్పుడు మళ్ళీ కింద పడినప్పుడు ఎవరికైనా బంతి దొరికితే దాన్ని తీసుకుని వాడు ఇంకోడిని కొడతారు. ఒక్కోసారి చురు చుర్రుమనేలాగా దెబ్బలు తగులుతూ ఉండేవి. అయినా ఆసక్తిగా ఆడేటువంటి వారు. తర్వాత కబడ్డీ ఇలాంటివి ఉండేవి. ఏరియాని బట్టి ఆటలు కూడా ఉంటాయి. అంటే కబడ్డీ వంటి ఆటలు కొంచెం మేము ఉండేటువంటి ఏరియాలో అందరూ సాఫ్ట్, అంటే సున్నితమైనటువంటి శరీర పరిస్థితి కలిగినటువంటి వాళ్ళు అవడం వల్ల కొంచెం ఎక్కువ కష్టపడి ఉండేటువంటి ఆటలు, దెబ్బలు తగిలేటువంటి ఆటలకు దూరంగా ఉండేలాగా ప్లాన్ చేసుకునే వాళ్ళం అంతా కూడా. అందువల్ల అదొక ఆట కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని వాళ్ళ శారీరక తత్వాన్ని బట్టి కూడా సాహసంతో కూడిన ఆటలు అవి కూడా ఆడుతూ ఉండేవారు. ఈ విధంగా ఆటలు జీవితంలో బడి ఎంత ముఖ్యమో, చదువు ఎంత ముఖ్యమో, ఆట అంత ముఖ్యంగా ఉండేది. ఒక విధంగా చెప్పాలంటే చదువు కంటే కూడా ఆటపాటలకి ఎక్కువ ప్రాధాన్యత ఉండేది. అందువల్లే ఉత్సాహంగా ఉండేవారు, ఉల్లాసంగా ఉండేవారు, చైతన్యంగా ఉండేవారు. అప్పట్లో టీవీలు లేవు, ఉంటే ఒక రేడియోయే ఉండేది. కాబట్టి ఇంట్లో వినోదం అంటూ ఏమీ లేదు, బయట వెళ్ళి ఆడుకోవాలి. ఆ విధంగా ఆటపాటల్లో చాలా బ్రహ్మాండమైనటువంటి ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని పెంచుకుంటూ ఉండేవారు. మరి మేము ఉన్నటువంటి ఏరియాకి దగ్గరలో అనంతం వారి ఇంటి దగ్గర, అనంతం రామారావు గారి ఇంటి దగ్గర ఖచ్చితంగా ఒక 30-40 మంది పిల్లలు ఉన్నట్లుగా సెలవు వస్తే అక్కడ ఒక ఆటలు ఆడుతూ ఉండేవారు. ఎప్పుడు అక్కడ మధ్యాహ్నం వరకు ఎవరింటికి తల్లిదండ్రులు వాళ్ళు వచ్చి ఇంకా భోజనానికి వెళ్ళాలి రా అని చెప్పేసి తీసుకెళ్ళవలసి వచ్చేది. ఆ విధంగా ఆటలు చాలా ఉల్లాసంగా, సంతోషంగా ఆడుకున్నటువంటి అనేక రకాలైనటువంటి ఆటల్లో కొన్ని విషయాలను మీ అందరికీ పరిచయం చేయడం జరిగింది. మరి మీలో చాలామంది అలాంటి ఆటలు ఆడే ఉంటారు. అప్పటి ఫొటోస్ కానీ, అలాంటి మీ కామెంట్ రూపంలో కానీ చక్కగా మీరు కూడా ఇందులో మమేకం అవుతూ ఆనాటి సంఘటనలు మీరు కూడా గుర్తు చేసుకుంటూ ఈ parasa TV ప్రేక్షకులు కూడా గుర్తు చేసేలాగా మీరు కామెంట్ బాక్స్లో పెడుతూ ఉంటే చూపరులకు కూడా ఆసక్తిగా ఉంటుంది. మరి మరికొన్ని విశేషాలతోటి రేపటి భాగంలో మిమ్మల్ని తప్పనిసరిగా మరొక మంచి విషయంతో కలుసుకొని నా ఇదండి నా జీవిత కథ భాగాన్ని మీకు మరలా వివరించే ప్రయత్నం చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.